ఏలూరు జిల్లా ముసునూరు మండలం ముసునూరు గ్రామంలో అంగన్వాడీ వర్కర్లు ఆయాలు చేపట్టిన రిలే దీక్ష 20వ రోజుకి చేరింది. అంగన్వాడీలు వినూత్నంగా నిరసనలు చేశారు. అంగన్వాడీలు చేస్తున్న నిరసనలపై భిన్న ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో praja tv ప్రత్యేక ఇంటర్వ్యూ చేసింది.
మీరు ఈ ధర్నా ఎందుకు చేస్తున్నారు?
ప్రభుత్వం వారు మాకు తెలంగాణ కంటే ఎక్కువ 1000 రూపాయలు ఎగస్ట్రా ఇస్తానన్నారు పక్క రాష్ట్రం కంటే. అది కాక కనీస వేతనం 26,000 ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
మీరు డిమాండ్ చేసేది బాగానే ఉంది. మరి పిల్లల పరిస్థితి ఏంటి? పిల్లలకు పోషకాహారం పరిస్థితి ఏంటి?
మా పరిస్థితే బాగోలేదు. మేము ఇప్పుడు వరకు పెట్టుబడి పెట్టుండము. ఎంత పెట్టినా మాకు ఇంకా మా దగ్గర పైసలు ఎక్కడ ఉంటాయి? ఇంకా ఆర్థికంగా మేము కూడా లేక మాకు వచ్చే జీతంలోనే మేము ఖర్చు పెడుతున్నాం కాబట్టి మాకు దగ్గర లేవు.
ఒక్కొక్క పిల్లోడికి వచ్చేది ఎంత?
మేము ఇంకా ఖర్చు పెట్టలేక ఇక రోడ్డు ఎక్కాము. ఇప్పుడు ప్రభుత్వానికి 2 సంవత్సరాలు బట్టి విన్నవించాము, అయినా పట్టించుకోవట్లేదు. అందుకని మేము రోడ్డు ఎక్కాల్సి వచ్చింది.
కరెక్టే, మీరు చెప్పింది బాగానే ఉంది. మరి ఈ పరిస్థితుల్లో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా ఏం బాగోలేదు కదా. మరి ఇప్పుడు మీరు చేస్తున్న డిమాండ్స్ అనేది నెరవేర్చాలంటే ఏం చేయాలి?
మంత్రులకి, ఎమ్మెల్యేలకి, ఎంపీలకి ఇవ్వటానికైతే లక్షలు లక్షలు ఇవ్వటానికి డబ్బులు ఉన్నాయి కానీ రోజువారీ కష్టపడే మాలాంటి వాళ్ళకి డబ్బులు ఇవ్వటానికి లేవా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర?
పిల్లైన ఇంట్లో పెట్టి కొడితే ఎదురు తిరుగుద్దండి. అలాగే మాకు బతుకు భారం అయ్యి రోడ్డుకు వచ్చామండి. అంతేగాని ఒళ్ళు బలిసో ఇంకోటో ఇంకోటో రాలేదండి రోడ్డుకి మేము.
ఎవరో మంత్రి గారు అన్నారు కదా ఒళ్ళు బలిసని, మరి ఇన్ని మాట
అదే అన్నారండి. మరి అంతకంటే ఎక్కువ మాటలు పడే రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు. మేము న్యాయంగా పోరాటం చేస్తున్నామండి. మమ్మల్ని అన్న ఏ మాట మా దాకా రాదండి. అది తిరిగి తిరిగి వాళ్ళకే వస్తుంది.
జీతం పెంచే వరకు మీరు సమస్య పోరాడుతూనే ఉంటారు.
పోరాడతామండి, వెనక్కి తిరిగేదే లేదండి.
పోరాడుతూనే ఉంటాం.
ధర్నా ఎందుకు చేస్తున్నారమ్మా?
ముఖ్యమంత్రి గారే చెప్పారు, పక్క రాష్ట్రం కన్నా మీకు 1000 రూపాయలు ఎక్కువ ఇస్తానన్నారు. అందుకనే మేము ఈ పోరాటాలు చేస్తున్నాం. ఆయన ఇచ్చేంత వరకు ఈ పోరాటాలు ఆగవు.
ఆగో సరే, మరి పిల్లల పౌష్టికాహారం ఏంటి? పిల్లల పరిస్థితి ఏంటి? మీరు సెంటర్కు తాళాలు వేసేసారు కదా, మరి పిల్లల పౌష్టికాహారం వాళ్ళు పేదవాళ్ళకే కదా ఇది. మీరు ఇలా చేస్తే మరి ఎట్లా?
మేము పేద.
మేము ఆ పేదవాళ్ళమే కదండి, పేదవాళ్ళమనే కదా, తక్కువ తక్కువ చదువులు పేదవాళ్ళమనే కదండి మాకు ఉద్యోగాలు ఇచ్చారు. మేమైతేనే పేదవాడి కష్టం ఒక పేదవాడు అర్థం చేసుకుంటాడని పల్లెటూళ్ళలో వాటిలో మా చిన్న చిన్న వాళ్ళకి ఇచ్చారు ఉద్యోగాలు. అలానే మా సొంత బిడ్డలా సాగుతున్నామండి. ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నాం. ఆ జీతాలు చాలక మేము ఎలాంటి సమ్మెలు చేసి సెంటర్లు మూస్తే ఇబ్బంది అవుతుందని ఆయాల సెంటర్లో పెట్టి మేము బయటకు వచ్చి, మేము సెంటర్లో ఉండి ఆయాలు బయటకు వచ్చి మా యూనియన్ తరఫున నలుగురు ఐదుగురిని పంపించి 2 సంవత్సరాల నుంచి ఎన్నో కష్టాలు పడ్డామండి మేము.
సరే అమ్మా, సరే అమ్మా, సరే సరే సరే
ప్రతిదానికి దేనికి సమాధానం లేదు. చూస్తాం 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 అంటానే ఉండి ఇప్పటి వరకు వచ్చేసిందండి.
సరే అమ్మా, మరి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా ఏం బాగోలేదు. మీరు ఈ టైంలో మీరు డిమాండ్ చేసినంత జీతం ఇవ్వలేము అంటున్నారు ప్రభుత్వం.
ఎందుకు ఇవ్వలేరు
దానికి మీ సమాధానం ఏంటమ్మా?
ప్రభుత్వానికి అయితే ఇవ్వటానికి ఎమ్మెల్యేలు ఏం పని చేస్తున్నారని ఇస్తున్నారు, ఎంపీలకి ఏం పని చేస్తున్నారని లక్షలు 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 ఇస్తున్నారు.
అంటే? వాళ్ళు పని
మాకైతే వాళ్ళు అయితే పని చేస్తున్నారా? మేము పేద పిల్లలకి చేసే పని అయితే మాకేమో పట్టుకొట్టి వాళ్ళకి పెడతారా ఏంటి? మేమేమో కడుపు గాలి చావాలా? మేము బతకొద్దాం? మేము బతకడానికి కూడా కావాలిగా. మాకు ఇప్పించంటే మాకు ఇస్తే మేము అసలు ఈ ప్రజాస్వామ్య రాజ్యంలో ఉండము మనము.
ప్రజాసేవ చేస్తామని బయటకు వచ్చారండి ఎమ్మెల్యే ఎంపీలు. మనకు ఆ హామీలు ఇచ్చే వాళ్ళు ఓట్లు వేయించుకుని సీట్లు ఎక్కారండి. వాళ్ళకి మాత్రం ఒక్కసారి ఒక ఎమ్మెల్యే అయితే ఆయనకి జీవితకాలం ఉంటుంది పెన్షన్. మనం 30 ఏళ్ళు 35 ఏళ్ళు మన సర్వీస్ ఉన్నంత వరకు చేసినా మనకి గ్రాడ్యుయేట్ అమలు చేయడానికి వాళ్ళకి ఇబ్బంది. ఎందుకు ఆలోచించరండి గవర్నమెంట్?
సరే అమ్మా, 5 సార్లు చర్చలు జరిపారు, ప్రభుత్వం పెంచనంటుంది.
మనం ఓట్లేస్తేనే కదండి.
ఇప్పుడు మీ సమస్య ఎలా తీర్చుకుంటారు?
మేము మా సమస్య తీరే వరకు పోరాడతామండి.
పోరాడతారు.
అదేనండి, మరి ఆ ధరలు తగ్గిస్తే మేము మీరు ఇచ్చే 15,000 జీతానికి ఒబే అయ్యి మేము చేసుకుంటామండి ఉద్యోగాలు,
ధరలు తగ్గిస్తే మళ్ళీ డ్యూటీలో జాయిన్ అవుతాం అంటారు.
జాయిన్ అవుతామండి. ఆ ధరలు తగ్గి మేము జాయిన్ అయ్యాక పెరగటం అలా ఉండదు కదండి.
ఫస్ట్ మీరు జాయిన్ అవుతారు, మీరు జాయిన్ అవ్వండి, మేము తగ్గిస్తాం అంటున్నారు.
మా ఏమండి, మా 1,00,000 మందికి జీతాలు పెంచడానికి ఇబ్బంది పడేవాళ్ళు, 1,00,000 పైచిలుకున్న మాకు జీతాలు పెంచడానికి ఇబ్బంది పడేవాళ్ళు, ఇంతమందికి స్టేట్ మొత్తం ధరలు తగ్గించడానికి, జనానికి అందరికీ సరిపడా ధరలు తగ్గించడానికి గవర్నమెంట్ ఎలా ముందుకు వస్తుందండి అప్పుడు?
రిక్వెస్ట్ చేస్తుంది మిమ్మల్ని జాయిన్ అవ్వమని డ్యూటీలో.
అవునండి, ధరలు ఎలా తగ్గిస్తారండి అంటున్నా. మా మాత్రం కొంచెం పెంచలేని వాళ్ళు మొత్తం స్టేట్ వైడ్ గా ధరలు ఎలా తగ్గించగలుగుతారండి? అప్పుడు రాదండి నష్టం, మాకు ఇచ్చిన జీతాలకే నష్టం జరుగుతుంది.
మీరు గవర్నమెంట్కి ఎదురు తిరిగి రిక్వెస్ట్ చేస్తున్నారు కదా, వాళ్ళకి ఎదురు తిరిగితే మీకు న్యాయం ఎలా జరుగుతుంది?
ఎదురు తిరగట్లేదండి. మా సమస్యను చెప్పుకుంటున్నాం, ప్రజా నాయకులు కనుక వాళ్ళకి మా సమస్యను చెప్పుకుంటున్నాం. మేము మీ ప్రజాపాలనలో మేము ఉన్నాము, మేము ప్రజలమై ఉన్నాము, మేము మరబొమ్మలం కాదు, మనుషులు, మేము బ్రతకాలి. మాకు మీరు ఇచ్చే జీతాలు అరాకొర జీతాలు మా పిల్లల్ని పెంచుకోవడానికి పోషించడానికి సరిపోవట్లేదు. మీరు ఇచ్చే పథకాలే మా దాకా వర్తించట్లేదు. నేను విడోని, నాకు పెన్షన్ లేదు, నువ్వు గవర్నమెంట్ జాబ్ అంటున్నారు నన్ను. ఏం చేయాలి చెప్పండి?
కొంతమందికి ఇస్తున్నారు కదా ప్రభుత్వ పథకాలు, కొంతమంది టౌన్ లో
45 ఇయర్స్ దాటిన వాళ్ళకి
ఎవరికి
ఇస్తున్నారు కదా.
ఏదో నేస్తాలు అంటున్నారు, రావట్లేదు.
ఎవరికి అందట్లేదు.
అదేమంటే నువ్వు గవర్నమెంట్ ఎంప్లాయ్ అంటున్నారు. 11,500తో నేను గవర్నమెంట్ ఎంప్లాయ్ అయిపోయినప్పుడు ఈ స్కీమ్లన్నీ నాకు వర్తించినప్పుడు అంగన్వాడీ టీచర్లకి ఇళ్ల స్థలాలు కూడా ఇస్తామన్నారండి. ఎన్ని ప్రభుత్వాలు ఎన్ని మాటలు చెప్పారు. ఏ ఒక్క అంగన్వాడీ సెంటర్ ఏ ఒక్క టీచర్కైనా ఒక 2 సెంట్లు 1 సెంటు స్థలం ఇచ్చారండి?
ఇవ్వలేదు.
ఇవ్వలేదు.
దాని గురించి కూడా మా వాళ్ళు మర్చిపోయారు, అది కూడా అడగట్లా. మాకు జీతాలు ఇస్తే చాలు, మా బతుకులు మేము బతుకుతాం అంటున్నారు.
జీతం ఒకటి ఇస్తే అన్ని ఓకే అవుతాయా? పథకాలు ఇవ్వకపోయినా పర్వాలేదా?
మా జీతంతో పాటు గ్రాడ్యుయేట్ ఇవ్వండి, పథకాలు మాకు అవసరం లేదండి, పథకాలతో మాకు అవసరం లేదండి.
హామీలు కాదండి మాకు కావాల్సింది, మా జీతం కావాలి.
మాకు మాకు మేము సర్వీస్లో ఉన్నంత వరకు మా జీతాలు మాకు కావాలండి, గ్రాడ్యుయేట్ అమలు చేయండి, మేము వెళ్తాం.
జీతం జీతం అంటున్నారు. 62 ఏళ్ళు మిమ్మల్ని డ్యూటీ చేయమంటున్నారు, చేసుకోవచ్చు కదా. ఈ 15,000, 15,000, 12, 11,000, 5,000
ఈ 11,500 తోటే బండి లాగలేకపోతున్నామండి. 62,000 వరకు, 62 సంవత్సరాల వరకు ఏం లాగుతామండి? ఒక నెల బయటకు వచ్చి ఒక ప్రజానాయకుడు ఒక్కరోజు బతకమనండి, ఒక నెల అవసరం లేదండి, ఒక్క రోజు బ్రతకమనండి.
ఇస్తున్నారు కదా.
10,000 11,500ని 30 రోజులకి డివైడెడ్ బై చేసి రోజుకి ఎంత పడద్దో దాంతో ఒక్క రోజు బ్రతకమనండి ఒక మంత్రిని.
చంద్రబాబు పెంచాడు, మా గవర్నమెంట్ నుంచే ఇచ్చింది ఆ జీతం అంటున్నారు.
అవునండి, 10,500 చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. తర్వాత ఈయన గద్దెన ఎక్కిన తర్వాత ఇచ్చింది ఒక 1000 రూపాయలు మాత్రమే.
1000 రూపాయలు.
ఒక 1000 రూపాయలు మాత్రమే ఇచ్చాడు. 4.5 సంవత్సరాల నుంచి ఆయన పెంచడానికి లేదండి, కనపడట్లేదండి. అప్పుడు అక్క చెల్లెమ్మలు కనపడట్లేదు ఆయనకి.
దానికి మీ సమాధానం ఏంటమ్మా?
26,000 కనీస వేతనం 26,000 ఇచ్చేంత వరకు ఈ పోరాటం చేస్తూనే ఉంటాం. మళ్ళీ జనవరి 3వ తారీఖు కాడ నుంచి ఇంకా ఈ సమ్మెని ఇంకా ఉధృతం చేస్తామని తెలియజేస్తాం.
మీరే
జనవరి 3వ తారీఖు నుంచి ఇంకా ఉధృతంగా చేస్తాం సమ్మె.
ఎందుకు చేస్తారు? మీరు
మాకు గౌరవవేతనం ఆయన ఇచ్చే గౌరవవేతనాలు మాకు సరిపోవట్లేదండి. అది కాకుండా నిరుద్యోగ వృత్తి అని ఏదో ఒకటి ఒక పథకం పెట్టారు కదా, డిగ్రీ చదివిన పిల్లలకి నెలకి ఎంతో సహాయం చేస్తామని అన్నారు. కానీ అది రావట్లేదు. నా ఇంట్లో నా ముగ్గురు పిల్లలు ఉన్నారు, ముగ్గురు కొడుకులు డిగ్రీలు చదివి ఖాళీగా ఉన్నారు. అది వర్తించి దానికోసం వెళ్తే మీ అమ్మగారు అంగన్వాడీ టీచర్ గారు, ఆమె గవర్నమెంట్ మనిషి, మీకు రాదు వెనక్కి
మీ పిల్లల కోసం కూర్చున్నారా, మీకోసం, మీ జీతం కోసం కూర్చున్నారా ధర్నా?
మా కోసం కూర్చుని మా జీతం కోసం మరి మేము పిల్లల్ని బ్రతికించుకోవాలి కదండి. మా అబ్బాయి ఇంటర్వ్యూకి వెళ్తే ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యి అన్ని టెస్టులు పాస్ అయ్యి అన్నీ చేస్తే మీ అమ్మగారు ఎంప్లాయీ, మీకు ఈ ఉద్యోగం వర్తించదు అని వెనక్కి పంపారు. నా కొడుకు ఏడ్చుకుంటూ బయటకు వచ్చాడండి. అలాంటప్పుడు నాకు నా అన్ని విధాలు నాకు సమస్య ఉంది అని నా బ్రతుకుతేరు నేను బ్రతికి సరళగా బ్రతికితేనే కదా నేను పిల్లల్ని చూసుకోగలను, స్కూల్లో పిల్లల్ని చూసుకోగలను.
11,500 ఇచ్చి గవర్నమెంట్.
జీతాలకి పిల్లల జీవితాలు పోతున్నాయి.
11 నేను 200 దగ్గర నుంచి చేశానండి. 225 రూపాయల దగ్గర నుంచి చేశాను ఈ ఉద్యోగం. నా పిల్లల్ని సంకనేసుకొని పసిపిల్లల్ని ఎండానికి వానానికి తిరిగి పొద్దున్న 7 గంటలకు 6:30 బయటకు వస్తే రాత్రి 11ంటికి ఇంటికి వెళ్ళేవాళ్ళం అండి. అలా చేస్తూ ఉండి కూడా ఈరోజు మేము ఇంత బాధపడి రోడ్డు నెక్కి మమ్మల్ని కళ్ళ నీళ్ళు పెట్టేస్తున్నారండి ఈయన జగనన్న గారు. ఆ వచ్చేటప్పుడేమో నేను అక్క చెల్లి అక్క చెల్లి అని బతిలాడుకుంటూ వచ్చారు. ఈ రోజు మా మీద తలెక్కి డాన్స్ చేసేలాగా తయారైతే ఎలాగండి?
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.